కండలు తిరిగిన దేహం, సిక్స్ ప్యాక్ బాడీ, ఈ తరం యువత తాపత్రయం ఇదే. గంటల తరబడి జిమ్లో గడుపుతూ కిలోల కొద్ది వెయిట్లు ఎత్తుతూ చెయ్యని కసరత్తులంటూ ఉండవు. కానీ జిమ్ మాటున కొందరు యువకులు తప్పుదోవ పడుతున్నారు. తక్కువ టైంలో మజిల్ గ్రోత్ అయ్యేందుకు స్టెరాయిడ్స్ ని వాడుతున్నారు. 6 నెలల్లోనే సిక్స్ ప్యాక్ బాడీ కోసం టాబ్లెట్లు, ఇంజెక్షన్లు వాడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అలాంటి స్టెరాయిడ్లు అమ్ముతున్న ముఠా గుట్టురట్టయింది. విదేశాల నుంచి స్టెరాయిడ్స్ దిగుమతి చేసుకుని సికింద్రాబాద్ కేంద్రంగా విక్రయిస్తున్న ముఠా ఆట కట్టించారు డ్రగ్ కంట్రోలర్ అధికారులు.
ఆరోగ్యమే మహాభాగ్యం. తిండి కలిగితే కండ కలదు. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడంతా కండల క్రేజ్. సిక్స్ ప్యాక్ మోజుతో యువత జిమ్ల బాట పడుతోంది. జిమ్కి వెళ్లడం తప్పు కాదు. ట్రైనర్ పర్యవేక్షణలో ఎక్సర్సైజ్ చేస్తే మంచిదే. కానీ కండలు రావడానికి, బాడీ షేప్ మారిపోవడానికి టైం పడుతుంది. అంత ఓపిక లేనివారు అడ్డదారుల్లో కండలు పెంచేందుకు ప్రయత్నిస్తుంటారు. అందుకు స్టెరాయిడ్స్ వాడుతూ ఉండడం, అది ఎక్కువవుతూ ఉండడం ఆందోళనకు కారణమవుతోంది. యువత జిమ్కు వెళ్లి కండలు పెంచుతుంటారు. అయితే కొంతమంది మాత్రం పెడదారిన పడుతున్నారు. సిక్స్ ప్యాక్ పేరుతో అడ్డదారులు తొక్కుతున్నారు. కండల మోజుతో స్టెరాయిడ్స్ ని వాడేస్తున్నారు. బాడీని బంతిలా తిప్పేయాలనే మోజులో హైదరాబాద్ సిటీలోని అనేక జిమ్స్ లో యువత స్టెరాయిడ్స్ ని వాడుతున్నట్టు తెలుస్తోంది. ఆరోగ్యం కన్నా హీమ్యాన్లా కనిపించాలనే మోజు యువతను స్టెరాయిడ్స్ వైపు మళ్లిస్తోంది. మజిల్స్ మానియాతో యువత గుండెపోటును కొని తెచ్చుకుంటున్నారు. తక్కువ టైంలో సల్మాన్ ఖాన్ లాగానో హృతిక్ రోషన్ లాగానో అయిపోవాలనే తపనతో స్టెరాయిడ్స్ వాడడం డేంజర్ సైరన్ అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇదే అదనుగా కండలు పెంచాలనే తపనతో జిమ్ బాట పడుతున్న వాళ్లను టార్గెట్ చేస్తూ డ్రగ్ మాఫియా పంజా విసురుతోంది. అందమైన దేహం, ఆకట్టుకునే రూపం కోసం కొందరు తప్పటడుగులు వేస్తున్నారు. యువకుల ఆసక్తే అవకాశంగా కొన్ని జిమ్ సెంటర్లు స్టెరాయిడ్స్ ను అలవాటు చేస్తున్నాయి. అడ్డు చెప్పాల్సిన కోచ్లు కమిషన్లపై ఆశతో తలలూపుతున్నారు. ఈ మధ్య చాంద్రాయణగుట్ట, ఆసిఫ్ నగర్, మెహదీపట్నం పరిధిలో పోలీసులు నిషేధిత ఇంజెక్షన్లు, మాత్రలు విక్రయిస్తున్న ఇద్దరిని అరెస్టు చేశారు. వారి నుంచి రాబట్టిన సమాచారంతో తాజాగా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. హార్మోన్ల సమస్య, అధిక రక్తపోటు, నొప్పుల నివారణకు వాడే కొన్ని స్టెరాయిడ్స్ ను ఇంజెక్షన్ల రూపంలో విక్రయిస్తున్నట్టు అంగీకరించాడు. నగరంలో 20కి పైగా జిమ్ సెంటర్లకు వాటిని సరఫరా చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ ఇంజెక్షన్లు నార్కోటిక్స్ డ్రగ్స్ జాబితాలోకి రాకపోవడంతో నిందితులను డ్రగ్ కంట్రోలర్ అధికారులకు అప్పగించారు. అధిక శాతం బాధితుల్లో 18 నుంచి 30 ఏళ్లలోపు యువకులే ఉంటున్నారు. హైదరాబాద్లో భారీ ఎత్తున జరుగుతున్న స్టెరాయిడ్స్ దందాను పోలీసులు భగ్నం చేశారు. జిమ్కు వెళ్లే యువకులే టార్గెట్గా స్టెరాయిడ్ ఇంజెక్షన్లు, టాబ్లెట్లను అమ్ముతున్న ముఠాను పట్టుకున్నారు. నిందితుల నుంచి 150 స్టెరాయిడ్ ఇంజెక్షన్లతో పాటు 1100 టాబ్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముఠాలో కీలక వ్యక్తి ఎండీ ఖాసింను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఖాసిం దగ్గర లభించిన స్టెరాయిడ్స్ విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నట్టుగా గుర్తించారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. ఈ స్టెరాయిడ్స్ ను విక్రయించేందుకు పలు జిమ్ములకు వెళ్లే యువకులతో కాంట్రాక్టు కుదుర్చుకున్నాడు ఖాసిం. హార్మోన్ల ఇంజెక్షన్లు, టాబ్లెట్లకు మార్కెట్లో డిమాండ్ ఉందని తెలుసుకున్న ఖాసిం జిమ్కు వెళ్లే యువతను టార్గెట్ చేస్తూ ఎలాంటి ప్రిస్క్రిప్షను లేకుండా అధిక ధరకు విక్రయించి సులభంగా డబ్బులు సంపాదించే ప్లాన్తోనే ఈ దందాన్ని స్టార్ట్ చేశాడు. జిమ్కి వెళ్తేనో కిలోల కొద్దీ వెయిట్స్ ఎత్తితేనో కండలు రావు. చేస్తున్న కసరత్తులకు తగ్గట్టు ప్రాపర్గా డైట్ ఉండాలి, బాడీకి రెస్ట్ ఉండాలి, సరిపడా నిద్రుండాలి. ప్రతిదీ ముఖ్యమే. కానీ వీటి గురించి అంతగా పట్టించుకోరు. జిమ్కి వెళ్ళాం కాబట్టి కండలు రావాల్సిందే అనే భ్రమలో ఉంటారు. విసుగుతో కొందరు మూన్నాళ్ల ముచ్చటగా జిమ్కు వెళ్లడం మానేస్తుంటే మరికొందరు తప్పుదారి పడుతున్నారు. కండల కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. తక్కువ టైంలోనే మజిల్ గ్రోత్ అయ్యేందుకు స్టెరాయిడ్స్ ని తీసుకుంటున్నారు. సిక్స్ ప్యాక్ బాడీ కోసం ఇంజెక్షన్లు, టాబ్లెట్లు వాడుతూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఒకరిని చూసి మరొకరు స్టెరాయిడ్స్ కి అడిక్ట్ అవుతున్నారు. జిమ్లో పక్క వాళ్లను చూసి ఇలాంటి బాడీ తమకెందుకు లేదని, కండలు రావాలంటే స్టెరాయిడ్సే బెటర్ అనే భావనలోకి వెళుతున్నారు. ఎక్సర్సైజ్, వర్కౌట్స్ చేసిన వెంటనే మన శరీరంలో షుగర్ లెవెల్స్ పడిపోకుండా ఈ స్టెరాయిడ్స్ నిరోధిస్తాయి. బీపీ, పల్స్ రేట్లను కంట్రోల్ చేయడంలో స్టెరాయిడ్స్ కీలక పాత్రను పోషిస్తాయి. ప్రమాదం జరిగినా, అనారోగ్యంగా ఉన్నా మన శరీరంలోని ఏదైనా అవయవం అకస్మాత్తుగా పనిచేయటం ఆగిపోకుండా కాపాడతాయి స్టెరాయిడ్స్. అయితే కృత్రిమంగా తీసుకునే స్టెరాయిడ్లు మన శరీరంలో షుగర్ లెవెల్స్ ని పెంచుతాయని, ఇది మధుమేహానికి కారణమవుతుందని హెచ్చరిస్తున్నారు డాక్టర్లు. స్టెరాయిడ్లు మన శరీరంలో బీపీ లెవెల్స్ ని కూడా పెంచుతూ అధిక రక్తపోటుకు కారణమవుతాయంటున్నారు. దీంతో పాటు ఎముకల నుంచి కాల్షియంను తొలగిస్తాయని, ఫలితంగా బోలు ఎముకల వ్యాధి బారిన పడే అవకాశం ఉందంటున్నారు డాక్టర్లు. ఈ దుష్ప్రభావాలను దృష్టిలో పెట్టుకుని పెద్ద మొత్తంలో స్టెరాయిడ్లను డాక్టర్లు సిఫారసు చెయ్యరు. కొన్ని సందర్భాలలో బాధితుల ప్రాణాలను కాపాడడానికి, శరీర భాగాల్లో ఏర్పడే వాపును తగ్గించడానికి మాత్రమే కృత్రిమ స్టెరాయిడ్లను రోగులకిస్తారు. డాక్టర్ల సూచనలతోనే, అది కూడా పరిమితంగానే స్టెరాయిడ్స్ ని వినియోగించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని సొంతంగా వాడకూడదని హెచ్చరిస్తున్నారు డాక్టర్లు.